నమస్తే అండి, welcome to my channel IshuThanu vlogs. ఇప్పటివరకు అయితే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో శనివారం పూట ఈ పిండి దీపాలు స్వామివారికి సమర్పిస్తే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఎలా తయారు చేయాలో చూద్దాము. బియ్యం పిండి తీసుకోవాలండి ఫస్ట్. తీసుకున్న తర్వాత అందులో కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, ఆవు పాలు, మీకు అవైలబుల్ ఉంటే ఆవు పాలు తీసుకోండి. నాకు అవైలబుల్ లేదండి, అందుకే నేను ప్యాకెట్ పాలు తీసుకున్నాను. పచ్చి పాలేనండి, పాలు బాయిల్ చేయకూడదు. వేసుకున్న తర్వాత కలిపి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. మీకు ఓపిక ఉన్నట్టయితే బియ్యం పిండి కూడా తీసుకోకుండా నానబెట్టి పట్టించండి. ఇలా రెడీ చేసుకొని గోవిందనామాలు పెట్టండి. సాయంత్రం పూట కూడా వెలిగించుకోవచ్చు అండి, మీ వీలుని బట్టి మీరు చూసుకోండి. సాయంత్రం ఫైవ్ టు సెవెన్ స్వామివారికి వెలిగించుకోవాలి దీపాలు. ఓకేనా అండి? మరోసారి అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు. Thank you for watching. Bye.